అందరికీ ప్రైజ్ లాడండి. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? ఈరోజు నేను మరొక వీడియోతో, అంటే మరొక విషయాన్ని మీతో నేను షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చాను. అది ఏంటి అంటే, ప్రస్తుత సమాజంలో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి నేను మాట్లాడాలి అనుకుంటున్నాను. అది ఏంటి అంటే, ఒక వ్యక్తి క్రైస్తవుడుగా మారడం వలన లాభమా నష్టమా అన్న విషయాన్ని నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ కాలంలో చాలామంది క్రైస్తవులుగా మారిపోతున్నారు. హిందుత్వం నుంచి క్రైస్తవ్యంలోకి, ముస్లిమ్స్ నుంచి క్రైస్తవ్యంలోకి వచ్చేస్తున్నారు, వలసలు వచ్చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మా మతం ఎక్కడ తగ్గిపోతుంది అనని బాధపడుతూ గుంజుకుంటూ ఉన్నారు కదా. ఇదంతా కేవలము రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి కుట్ర. ఆ విషయం తెలియక మనుషుల్లో మనుషులే కొట్టుకుంటూ వారిలో వారి ప్రేమలు చల్లారిపోతూ ఉన్న పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళు కేవలము వాళ్ళ రాజకీయ లబ్ధి కోసము, వాళ్ళ రాజ్యము ఎల్లప్పుడూ స్థిరంగా నిలబడాలి, ఇంకా ఎప్పుడూ పోకుండా ఉండకూడదు. దానివల్ల మనం ఏం చేయాలంటే ఈ కులము ఈ మతము అన్న దాని మీద ప్రజల్ని రెచ్చగొట్టి వాళ్ళని ఆలోచింపచేసి వాళ్ళని వాళ్ళ మధ్య వాళ్ళకి గొడవలు పెట్టి వాళ్ళ మధ్య వాళ్ళకి మనస్పర్ధలు పెట్టి మనం రాజకీయ లబ్ధి పొందాలి, మనము మన రాజ్యాన్ని గట్టిగా నిలబెట్టుకోవాలి అన్న వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఆలోచించి ఈ రోజుల్లో మనుషులు డబ్బుల కోసం ఎగబడుతూ వాళ్ళ వ్యక్తిత్వాలను కూడా తాకట్టు పెట్టేసి చేస్తూ ఉన్నారు. కేవలము వాళ్ళ స్వార్థం, వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం, వాళ్ళ డబ్బు కోసము వాళ్ళు చేస్తున్నారనమాట. కేవలం దానివల్లే. ఏంటి అంటే ఒక మతం అనే బూచిని చూపించి దీనివల్ల ఇలా మారుతున్నారు, ఇలా మారుతున్నారు, ఇలా నష్టమవుతుంది, ఇలా నష్టమవుతుంది అని చెప్పేసి వాళ్ళు చెప్తూ అది వాళ్ళని ప్రోద్బలం చేస్తూ గొడవలు పెట్టి వాళ్ళు సునకానందాలను అనుభవించాలని చెప్పేసి చూస్తున్నారనమాట. ఇప్పుడు చాలామంది క్రిస్టియన్స్ మీద పడిపోతున్నారు. ఎక్కడ క్రైస్తవులుగా మారిపోతున్నారు, వాళ్ళు క్రైస్తవులుగా మారిపోతున్నారు అనని. నేను ఒక మాట ఏం చెప్తాను ఈ విషయంలో. ముక్కోటి దేవతలు ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు కదా, మరి ఆ ముక్కోటి దేవతలు ఏం చేస్తున్నారు? హిందుత్వం మన భారతదేశంలో 80% ఉంది. 80% ఉన్న హిందువులు క్రైస్తవ్యంలోకి మారుతున్నారు అని అంటే ఆ ముక్కోటి దేవతలు ఏం చేస్తున్నారు? వెళ్ళిపోవడానికి సరే అని వాళ్ళు ఒప్పుకుంటున్నారా? సైలెంట్గా చూసినట్టు చూడనట్టు ఉంటున్నారా? ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకు అంటే నిజమైన దేవుడు ఎవరు అనని వాళ్ళకు గ్రహిస్తున్నారు కాబట్టి వాళ్ళు వస్తున్నారనమాట. వాళ్ళేమి చిన్న పిల్లలేం కాదు. వాళ్ళని భయపెట్టి బెదిరించి వాళ్ళకి డబ్బులు ఆశలు చూపి, లేకపోతే ఎన్ని రోజులని డబ్బులు ఆశ చూపిస్తారు? వాళ్ళకే డబ్బులు ఉండవు. ఒక రకంగా చెప్పాలంటే క్రైస్తవులకే అణగారిన, మీరు అంటారు కదా అణగారిన వాళ్ళు ఎస్సీ ఎస్టీస్లే ఎక్కువ క్రైస్తవులుగా ఉన్నారు. మరి వాళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? హై క్యాష్లో ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువ ఉంటాయా? బాగా రాజకీయ పలుకుబడి ఉన్న వాళ్ళు, బాగా ఉన్నటువంటి వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువ ఉంటాయా? ఈ అణగారిన దిగజారిన పరిస్థితుల్లో కులాలుగా ఉన్నటువంటి వారి దగ్గర డబ్బులు ఉంటాయా? వారు ఎంతవరకు డబ్బులు ఆశపెట్టి వాళ్ళు తీసుకొని వస్తారు? అది ఆలోచించాలన్నమాట. కేవలం వాళ్ళు ఏంటంటే నిజం ఏంటి, మా జీవితాలలో జరుగుతున్నది ఏంటి, మా అంతకుముందు పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి, మా జీవితాల్లో ఈ మార్పు ఎక్కడి నుంచి వచ్చింది అని వాళ్ళు గ్రహిస్తున్నారు కాబట్టి వారు క్రైస్తవ్యంలోకి వస్తున్నారనమాట. ఇప్పుడు క్రైస్తవ్యంలోకి వెళ్ళడం వల్ల లాభమా నష్టమా అన్నది ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా నేనైతే ఒక 10 పాయింట్లు నష్టం గురించి మాట్లాడుతున్నాను. ఒకవేళ ఒక వ్యక్తి క్రైస్తవ్యంలోనికి వస్తే, క్రీస్తును అంగీకరించి క్రైస్తవ్యంలోనికి వస్తే నష్టం ఎలా నష్టము అన్నది మీతో మాట్లాడతాను. నేనైతే పాయింట్లు రాసుకున్నా, ఎందుకంటే మర్చిపోకుండా ఉండాలి అని చెప్పేసి నేను ఒక 10 పాయింట్లు చెప్తున్నాను, మీరైతే గమనించండి. మందు దుకాణాలు అంటే ఇప్పుడు మనం బ్రాందీ, విస్కీ ఇలాంటి మందు దుకాణాలు ఉంటాయి కదా, అవన్నీ మూతపడిపోతాయి. ఎందుకు అని అంటే ఒక క్రైస్తవుడు మందు తాగడం, మద్యపాని అవ్వడు. ఎందుకంటే దేవుడు చెప్పాడు, హృదయమే మీ దేవాలయం కాబట్టి మీ హృదయాన్ని పవిత్రంగా ఉంచుకోండి అని చెప్పాడు. కాబట్టి మన శరీరమే దేవాలయం కాబట్టి మన శరీరాన్ని పవిత్రంగా ఉంచుకోవాలి. కాబట్టి ఒక క్రైస్తవుడు మందు దుకాణాలకి వెళ్ళడు. కాబట్టి మందు దుకాణం వాళ్ళు మూసేసుకోవాల్సిందే క్రైస్తవ్యంలోనికి ఒక వ్యక్తి రావడం వల్ల. అలానే పేకాట్లు ఆడేవాళ్ళు, బెట్టింగులు చేసే వాళ్ళకి కూడా నష్టమే, ఎందుకంటే అది కూడా ఒక రకమైన పాపం కాబట్టి. అలానే లంచాలు తీసుకునే వాళ్ళకి నష్టము, అవినీతికి పాల్పడే వాళ్ళకి నష్టం, అది దేవుడు మెచ్చడు కాబట్టి. సినిమా హాల్కి వెళ్ళే వాళ్ళకి నష్టం. సినిమాల ద్వారా ఏమవుతుంది? సినిమాల ద్వారా కామ, క్రోధ, మద, మత్సరాలకి అలవాటు పడుతున్నారు, వాటికి ప్రేరేపిస్తున్నారు. దానివల్ల ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయో చూస్తూనే ఉన్నాం మనం, కళ్ళ ముందు కనిపిస్తూనే ఉన్నాయి. ఆ సినిమాలో ఆ హీరో ఆ విధంగా చేశాడు కాబట్టి నేను కూడా ఆ విధంగా చేయాలి అని ఆ విధంగా వాళ్ళు వాటిని మంచిని కాకుండా చెడుని ఎక్కువగా వాళ్ళు గ్రాసిప్ చేసుకుంటూ ఆ విధంగా వాళ్ళు చేస్తూ వాళ్ళ జీవితాలకు నష్టం కలిగిస్తున్నారు. కాబట్టి ఒక క్రైస్తవుడు సినిమా హాళ్ళకు కానీ సినిమాల జోలికి పోడు. కాబట్టి సినిమా హాళ్ళకి నష్టం.
అలానే మత్తు పానీయాలు, డ్రగ్స్ వ్యాపారం చేసే వాళ్ళకి నష్టం. ఎందుకంటే వాటి జోలికి కూడా పోడు. ఇందాక చెప్పినట్లుగానే వారి శరీరాన్ని పవిత్రంగా, పరిశుద్ధంగా, దేవుని ఆలయంగా చేసుకుంటారు కాబట్టి. అలానే హాస్పిటల్స్ కూడా కొంతవరకు నష్టపోతాయి. ఎందుకంటే ఇప్పుడు తాగకుండా ఉంటారు కదా, ఇప్పుడు తాగిన వాళ్ళు ఉంటారు. ఆ తాగిన వాళ్ళు డ్రైవింగ్ చేసుకుంటే ఎక్కడికైనా వెళ్ళి యాక్సిడెంట్స్ అవుతాయి. యాక్సిడెంట్స్ అయితే ఏమవుతాయి, హాస్పిటల్స్కి వెళ్ళాలి, కాళ్ళు చేతులు విరగ్గొట్టుకుంటారు, మళ్ళీ వాళ్ళకి ట్రీట్మెంట్ కావాలి, వారికి డబ్బులు రావాలి. ఇవన్నీ తాగుబోతు ఒక క్రైస్తవుడు తాగుబోతుగా ఉండడు కాబట్టి ఇటువంటిది జరగదు కాబట్టి హాస్పిటల్స్కి నష్టం అన్నమాట. అలానే పోలీసు వాళ్ళకి కూడా నష్టం. అది ఎలా అంటే దొంగతనం చేయరు, వ్యభిచారం చేయరు, అలానే హత్యలు చేయరు, ఇవన్నీ చేయరు. ఇంకా అటువంటివి ఏమైనా ఉన్నాయో వాటన్నీ ఒక క్రైస్తవుడు చేయడు కాబట్టి పోలీస్ వాళ్ళకి ఇంకేం కేసులు ఉంటాయి, అవేం లేకపోతే కాబట్టి పోలీస్ వాళ్ళకి నష్టం. అలానే కోర్టులు, న్యాయస్థానాలు ఉన్నాయి కదా, న్యాయస్థానాలకు కూడా నష్టం. ఎందుకు అంటే ఇవన్నీ లేకపోవడం వల్ల న్యాయస్థానాలకి ఎవరు వెళ్తారు? ఒక అవినీతి చేయరు కాబట్టి, ఒక క్రైస్తవుడు ఒక అవినీతికి పాల్పడడు కాబట్టి, ఒక లంచాలు తీసుకోడు, అల్లరికి పోడు కాబట్టి, అలానే కొట్లాటలు చేయడు, హత్యలు చేయడు కాబట్టి న్యాయస్థానాల్లో కూడా పని ఉండదన్నమాట. న్యాయస్థానాలకు కూడా నష్టం అవుతుంది. అలానే బ్లూ ఫిలిమ్స్ తీసే వాళ్ళకి నష్టం. వాటి వల్ల ఎన్ని చిన్నలని లేరు, పెద్దలని లేరు, ముసలోళ్ళని లేరు, ముతకోళ్ళని లేరు, ఆడది అన్నని ఒక్కళ్ళు కనిపిస్తే చాలు వాళ్ళందరి మీద వాళ్ళ చూపులు, బ్లూ ఫిలిమ్స్ చూసే వాళ్ళ చూపులు పవిత్రంగా ఉంటాయా? ప్రతి ఒక్కరు, ఎవ్వరు చిన్నపిల్లల నుంచి పెద్ద ముసలి వాళ్ళ వరకు వాళ్ళ చూపులు అపవిత్రంగానే ఉంటాయి. వాళ్ళు అవి చూస్తూ ఉంటారు కాబట్టి ఎదుటి వాళ్ళకి ఎదురుగా కనిపించిన వాళ్ళని కూడా ఆ దృష్టితోనే చూస్తారు కానీ పవిత్రమైన చూపులతో చూడరు. కాబట్టి ఒక క్రైస్తవుడు అన్నవాడు బ్లూ ఫిలిమ్స్ అలాంటి వాటి జోలికి పోడు కాబట్టి బ్లూ ఫిలిమ్స్ చూసే వాళ్ళకి, చేసే వాళ్ళకి వాళ్ళకు కూడా నష్టం కలుగుతుంది అనమాట. ఇప్పటికి నేను ఒక 9 పాయింట్లు చెప్పాను. లాస్ట్గా మంత్రాలు చేస్తూ, జాతకాలు చెప్తూ, జ్యోతిష్యాలు చెప్తూ అలా వాళ్ళ జీవితం పొట్టకూటి కోసం కోటి విద్యలు అంటారు కదా, అలాంటి వారికి కూడా నష్టం. ఎందుకంటే ఒక క్రైస్తవుడు ఇవన్నీ నమ్మడు, దేవుని మీద మాత్రమే నమ్మకం ఉంచుతాడు. అవన్నీ అబద్ధము, అవన్నీ కల్పితము, వారి పొట్టకోటి కోసం చేస్తున్నారు అనని ఒక క్రైస్తవుడు నమ్ముతాడు కాబట్టి వాటి జోలికి వెళ్ళడు. అలాంటి వారికి నష్టం చెప్తున్నాను. ఇప్పుడు 10 పాయింట్లు అయిపోయినాయి. మద్య దుకాణాలు బంద్ చేస్తారు, పేకాట్లు బెట్టింగ్స్ చేసేవారికి నష్టం, లంచాలు తీసుకోలేము, అవినీతికి పాల్పడలేరు, సినిమాలకి సినిమా హాల్ మూసుకొని పోవాల్సి వస్తుంది, సినిమాలు తీసేవారికి నష్టం వస్తుంది, మత్తు పానీయాల జోలికి వెళ్ళరు, డ్రగ్స్ వ్యాపారులకి నష్టం కలుగుతుంది, హాస్పిటల్కి నష్టం కలుగుతుంది, పోలీసులకి నష్టం కలుగుతుంది, కోర్టులకి నష్టం కలుగుతుంది. ఇలా బ్లూ ఫిలిమ్స్ చేసే వాళ్ళకి, ఇంకా అత్యాచారాలు చేసేవాళ్ళు, వాళ్ళందరికీ నష్టాలే కలుగుతాయి. ఇలా జాతకాలు, జ్యోతిష్యాలు, మాంత్రికులు, తాంత్ర విద్యలు, చేతబడులు ఇవన్నీ ఉన్నాయి. వీళ్ళందరికీ నష్టమే కలుగుతుంది.
ఒక క్రైస్తవ్యం, ఒక వ్యక్తి క్రైస్తవ్యంలోనికి రావడం వల్ల. అందుకనే ఇవన్నీ ఎలా లంచాలు తీసుకోవాలి, అవినీతికి పాల్పడాలి, ఇవన్నీ చేయాలి కదా. సినిమాలు తీసుకోవాలి, యువతని పాడు చేసేయాలి, ఈ విధంగా చేసి ఆ విధంగా చేసి అవన్నీ ఉండాలి కదా. అందుకనే క్రైస్తవులకి వెళ్ళకుండా అడ్డగిచ్చేస్తున్నారనమాట. వీటన్నిటికీ మాకు నష్టాలు కలుగుతున్నాయి, వీళ్ళందరూ మాకు నష్టం కలుగుతుంది. అక్కడ క్రైస్తవ్యంలోనికి వెళ్ళిపోతే వాళ్ళు పవిత్రంగా పరిశుద్ధంగా జీవిస్తారు కాబట్టి, వాళ్ళు దేవుడు పరిశుద్ధుడు కాబట్టి వారిని కూడా పవిత్రంగా పరిశుద్ధంగా ఉండమన్నాడు కాబట్టి ఇవన్నీ వాళ్ళు చేయరు. నేను ఇది చెప్తుంది నామకార్థ క్రైస్తవులుగా ఉండే వాళ్ళ గురించి కాదు. వాళ్ళు క్రైస్తవులు అన్న పేరు పెట్టుకుంటారు కానీ వారు నిజమైన క్రైస్తవులు కాదు. ఎవరైతే దేవుడు తనే, నా నిజమైన దేవుడు తనే అని చెప్పేసి ఎరిగి ఎవరైతే దేవునికి నమ్మకంగా జీవిస్తారో వాళ్ళందరూ చేస్తారనమాట ఖచ్చితంగా. ఇలా వీటన్నిటి జోలికి వాళ్ళు పోరు కాబట్టి క్రైస్తవ్యంలోనికి వెళ్ళడం వల్ల ఎదుటి వాళ్ళకి కలిగే నష్టాలు ఏవి? మందు దుకాణాలు ఆగిపోవడం వల్ల నష్టమేగా, ప్రభుత్వానికి ఎంత లాస్ వస్తుంది కాబట్టి. అలానే ఇప్పుడు ఒక 10 పాయింట్లు చెప్పాను. ఒకవేళ మీరెవరైనా సరే ఉంటే మీకేమైనా సరే ఇంకా నష్టం దీనిలో నష్టం అని అనిపిస్తే మీరు కామెంట్ చేయొచ్చు క్రైస్తవ్యంలోకి వెళ్ళడం వల్ల అని. నేనైతే ఒక 10 పాయింట్లు చెప్దామని నేను 10 పాయింట్లు తీసుకున్నాను అనమాట. ఇంకా చాలా ఉన్నాయి క్రైస్తవ్యంలోకి వెళ్ళడం వల్ల కలిగే నష్టాలు. ఇప్పుడు మనం లాభాల గురించి చూసుకుందాం. ఒక వ్యక్తి క్రీస్తును అంగీకరించి ఒక వ్యక్తి క్రీస్తులో జీవించడం ద్వారా తనకు కలిగే లాభం ఏంటో చూసుకుందాం. మొట్టమొదటిగా తను తాగుడు, వ్యభిచారం, లంచగొండితనం, దొంగతనాలు, వ్యభిచారాలు ఇటువంటి వాటి జోలికి పోడు. కాబట్టి ఒక ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరు సంతోషంగా ప్రేమ, సంతోష, సమాధానాలతో జీవించగలుగుతారు. వారి బిడ్డలకి సరైన పెంపకంను వాళ్ళు నేర్పించగలుగుతారు. ఇప్పుడు ఒక ఆడవాళ్ళు ఉన్నారు, సీరియల్స్ చూడడము, సినిమాలు చూడడం, వాటి వల్ల ఏం ఉపయోగం అని అంటే వాళ్ళు కట్టుకున్న నగలు నాకు కావాలి, వాళ్ళు కట్టుకున్న చీరలు నాకు కావాలి, అటువంటివే నాకు కావాలి అని చెప్పేసి ఆశపడి భర్తని విసిగించి విసిగించి వేసారి డబ్బులు వృధా చేస్తూ ఉండడం అది ఉండదన్నమాట క్రైస్తవ్యంలోనికి వచ్చిన స్త్రీ. ఎందుకంటే అటువంటి అవి చూడరు, సీరియల్స్ కానీ సినిమాలు కానీ ఇటువంటి వాటి జోలికి పోరు. కాబట్టి వాళ్ళు అవి నాకు అదే కావాలి ఇదే కావాలని భర్తను ప్రేరేపించి వాళ్ళని అడగరు, ఇబ్బంది పెట్టరు. కాబట్టి అది ఒక లాభం క్రైస్తవ్యంలోకి రావడం వల్ల. భార్యాభర్తలు ఇద్దరు ప్రేమ, సంతోష, సమాధానాలతో నింపబడతారు. ఎందుకంటే భర్తకి ఉన్నది తాగుడు, జూదము, వ్యసనము ఇటువంటి ఏవి ఉండవు కాబట్టి టయానికి ఆఫీస్ నుంచి రాగానే, టయానికి స్కూల్ నుంచి కానీ ఆఫీస్ నుంచి రాగానే టయానికి ఇంటికి వచ్చేస్తారు. కాబట్టి పిల్లలు టయానికి ఇంటికి వస్తారు. పిల్లలతో సంతోషంగా గడుపుతూ భార్య భర్తలు పిల్లలతో సంతోషంగా గడుపుతూ వారి జీవితాన్ని కొనసాగించుకుంటూ ఉంటారు క్రైస్తవ్యంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి. అలానే రెండో పాయింట్, క్రైస్తవుడు లంచాలు తీసుకోడు, అవినీతికి పాల్పడడు. నేను నిజమైన క్రైస్తవుల గురించి చెప్తున్నాను, నామకార్థ క్రైస్తవుల గురించి కాదు. నిజమైన క్రైస్తవుడు లంచాలు తీసుకోడు, అవినీతికి పాల్పడడు. కాబట్టి మనం మాటి మాటికి ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పని ఉండదు. ఎందుకంటే మనకు ఆ పని చెప్తే లంచం కోసం వాడు ఏం చేస్తాడంటే ఆఫీస్ చుట్టూ తిప్పిస్తానే ఉంటాడు. ఎప్పుడైతే వాళ్ళకి డబ్బులు మనం చేతికిస్తామో అప్పుడే ఆ పని జరుగుతుంది. కాబట్టి ఒక క్రైస్తవుడు లంచాలు తీసుకోడు, అవినీతికి పాల్పడడు. కాబట్టి మనకి సరైన టైంకి మన పని కంప్లీట్ అవుతుంది. అది ఒక లాభం. అలానే లంచాలు మధ్యలో మధ్యలో తినేసే వాళ్ళు ఉంటారు కదా, వాటి వల్ల రోడ్లు సరిగ్గా పడవు, మంచినీళ్ళు సరిగ్గా రావు, స్ట్రీట్ లైట్స్ సరిగ్గా ఉండవు. ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే మన కళ్ళ ముందు కనిపించే మన డస్ట్ ఉంటుంది కదా, అది తీసుకొని వెళ్ళే వాళ్ళు వాళ్ళందరూ సరిగ్గా ఉండరు. క్రైస్తవ్యంలోనికి వస్తే, క్రీస్తుని అంగీకరిస్తే అవి ఖచ్చితంగా చేయాలి. నేను లంచాలు తీసుకోకూడదు, నేను నా పని నేను కరెక్ట్గా చేయాలి, నా పని దేవుడు నాకు ఇచ్చిన బాధ్యత, ఆ బాధ్యత నేను కరెక్ట్గా నిర్వర్తించాలి అన్న బాధ్యత స్పృహ ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తారనమాట. మన టయానికి లైట్లు వస్తాయి, మంచినీళ్ళు వస్తాయి, రోడ్లు వస్తాయి, ఎటువంటి అవినీతి లంచాలు అన్నవి ఇక్కడ ఉండవు. కాబట్టి అవన్నీ మనకి మంచిగా జరుగుతాయి అన్నమాట. అలానే నాణ్యమైన వైద్యం కూడా జరుగుతుంది. ఎందుకు అని అంటే దేవుడు చూస్తున్నాడు కాబట్టి నేను అన్యాయంగా అతని దగ్గర డబ్బులు తీసుకోకూడదు, కాబట్టి తక్కువ ఖర్చుకే నేను వైద్యం అందించాలి అని దేవుని భయం వాళ్ళకు ఉంటుంది. కాబట్టి నాణ్యమైన వైద్యం కలుగుతుందన్నమాట. ఎక్కువ డబ్బులు మనం వాళ్ళ దగ్గర ఆశించకూడదు అన్న దేవుని భయము వారికి ఉంటుంది ఒక క్రైస్తవుడికి. కాబట్టి నాణ్యమైన వైద్యం అన్నది జరుగుతుంది. అలానే ఇందాక చెప్పుకున్న నష్టాల రీతిగా ఇక్కడ అది మనకి లాభమే అవుతుంది. ఎలా పోలీస్ స్టేషన్లకు వెళ్ళినా కోర్టులకు వెళ్ళినా సరైన న్యాయం అన్నది జరుగుతుంది. ఎందుకంటే మనం ఏ కొలతతో కొలుస్తామో రేపు దేవుడు కూడా మనల్ని అదే కొలతతో కొలుస్తాడు అన్న భయము వారిలో ఉంటుంది. ఒక క్రైస్తవుడిగా అంగీకరించినటువంటి ఒక పోలీస్ కానీ ఒక జడ్జి కానీ వారికి ఉంటుంది. నేను ఇది న్యాయం, ఇది న్యాయం అని చెప్పేసి నేను జడ్జి చేస్తున్నాను, దేవుడు రేపు నన్ను అదే విధంగా జడ్జి చేస్తాడు అన్న భయం వారికి ఉంటుంది. కాబట్టి వారు సరైన న్యాయాన్ని వారు ప్రకటిస్తారు. కాబట్టి సరైన ధర్మం న్యాయం అన్నది అందుతుందన్నమాట ఒక క్రైస్తవుడిగా ఉండడం వల్ల. అలానే స్కూల్స్లో తక్కువ ఫీజుకే పిల్లలకి నాణ్యమైనటువంటి విద్య అందుతుంది. ఎందుకు అంటే మనం చేసే వృత్తికి మనం న్యాయం చేయాలి అన్న బాధ్యత ఒక క్రైస్తవుడికి ఉంటుంది. నా పనిని నేను సక్రమంగా నిర్వర్తించాలి అన్న బాధ్యత ఒక క్రైస్తవుడికి ఉంటుంది. అన్యాయంగా డబ్బును దోచుకోకూడదు అనే బాధ్యత ఉంటుంది. కాబట్టి ఒక విద్యార్థికి నాణ్యమైనటువంటి విద్యను అందిస్తాడు ఖచ్చితంగా.
ఇంకొక పాయింట్, దొంగతనాలు చెయ్యడు కాబట్టి, లంచాలు తీసుకోడు కాబట్టి, అక్రమ డబ్బులు ఆర్జించకుండా, వ్యసనాలకు బానిసై డబ్బులు వేస్ట్ చేయకుండా ఉంటాడు. వీటన్నిటి వల్ల డబ్బులు వేస్ట్ అవుతాయి కదా. ఆ వ్యసనాలకు బానిసయ్యి అక్రమ డబ్బులు ఆర్జించడు, వ్యసనాలకు బానిసయ్యి డబ్బులు వేస్ట్ చేయడు. ఏ అధికారి కూడా అన్యాయంగా అక్రమంగా ప్రవర్తించడు. ఖచ్చితంగా ఒక క్రైస్తవ అధికారి ఎవ్వరు కూడా అన్యాయంగా అక్రమంగా ప్రవర్తించడు. కాబట్టి మన నిత్య అవసరాలన్నీ తక్కువ రేట్లకే వస్తాయి, మంచి వైద్యం అందుతుంది. అనాథలు, వృద్ధాశ్రమాలు అనేవి ఉండవు. ఎందుకంటే తల్లిదండ్రులు మనం ప్రేమించాలి, తల్లిదండ్రులు మనం గౌరవించాలి అని చెప్పేసి బైబిల్ నేర్పిస్తుంది. కాబట్టి మీరు ఆ విధంగా చేయడం వల్ల మీకు దీర్ఘాయుష్ కలుగుతుంది అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి వారు ఖచ్చితంగా వారి తల్లిని తండ్రిని ప్రేమిస్తారు, వాళ్ళ తల్లిని తండ్రిని సన్మానిస్తారు. కాబట్టి వాళ్ళు ఇంకా అనాథాశ్రమాలకి ఎందుకు చేరుస్తారు? కాబట్టి అనాథాశ్రమాలు అనేవి ఉండవు అన్నమాట. ఏడో పాయింట్ మనం చెప్తున్నాము, మనం తినే త్రాగే దానిలో కూడా కల్తీ జరుగుతుంది. ఈ రోజుల్లో మనం తినేది ప్రతీది నాణ్యంగా జరుగుతుందా? ఎందుకు? దాంట్లో కల్తీ జరుగుతుంది, కల్తీలు కలుపుతున్నారు. అలా కలుపుతుంటే దేవుడు అన్నవాడు పైనుంచి చూస్తున్నాడు, నేను కలపకూడదు అన్న భయము ఒక క్రైస్తవుడికి ఉంటుంది. కానీ ఈ విధంగా జరగట్లేదంటే ఆ దేవుని భయం ఉండదు కాబట్టి వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారు. కాబట్టి ఒక క్రైస్తవుడు ఉండడం వల్ల కల్తీ అన్నది ఉండదు. మనం తినే దాంట్లో తాగే దాంట్లో కూడా కల్తీ అనేది ఉండదు. క్వాలిటీగా ఉంటుంది ఏదైనా సరే. ఎందుకు అనంటే దేవుడు నన్ను పైనుంచి చూస్తున్నాడు, నాకు న్యాయం తీరుస్తాడు, నా బిడ్డలకి అది క్షేమం కాదు నేను ఈ విధంగా ప్రవర్తించడం వల్ల అనే భయము ఒక క్రైస్తవుడికి ఉంటుంది. దేవుడు నన్ను చూస్తున్నాడు కాబట్టి నేను అన్యాయంగా ఉండకూడదు, పరులే కదా తినేది, నేను కాదు కదా అని చెప్పేసి కల్తీలు కలపడం అన్నది ఉండదు ఒక క్రైస్తవుడిగా ఉండడం మారడం వల్ల. చివరగా మనకు ఏ చెడు అలవాట్లు కూడా మనకు ఉండవు కాబట్టి మంచి ఆరోగ్యంతో అందరూ ఆయుష్, సంపూర్ణమైనటువంటి ఆయుష్తో ఉంటారు. ఎందుకంటే వారు దొంగతనాలు కానీ, వ్యభిచారాలు కానీ, ఇంకా ముఖ్యంగా బానిసలవరు. వేటికి? మత్తు పదార్థాలకి, తాగుడు, వ్యసనాలు, పేకాట, జూదము, వీటన్నిటికీ బానిస అవ్వరు. వాళ్ళు డబ్బులు వేస్ట్ చేసుకోరు. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి బీపీలు, షుగర్లు అవన్నీ పెరుగుతాయి కదా. ఇవన్నీ మనం చేయకపోవడం వల్ల సంతోషంగా జీవిస్తారు. కాబట్టి వారు సంతోషంగా ఉంటే మన సంతోషమే సగం బలం అంటారు, మన సంతోషమే సగం ఆరోగ్యం అంటారు. ఇవన్నీ ఉండడం వల్ల మన ఆరోగ్యం, ఇప్పుడు తాగుబోతులు ఉన్నారు, వాళ్ళ ఆరోగ్యం ఖచ్చితంగా, వాళ్ళు 80 సంవత్సరాలు బ్రతుకుతారన్న గ్యారంటీ ఉందా? ఖచ్చితంగా ఉండదు.
ఎందుకంటే వారు ఖచ్చితంగా వాళ్ళ ఆరోగ్యాలు సంపూర్ణంగా హృదయ లోపల లోపల వాళ్ళకి తెలియకుండానే లోపల లోపల వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళ అవయవాలన్నీ క్షీణించిపోతాయి కాబట్టి వాళ్ళు చనిపోతారు. కాబట్టి వాళ్ళకి దీర్ఘాయుష్ అన్నది ఉండదు. కాబట్టి ఒక క్రైస్తవుడుగా ఇటువంటివేవి చేయడు కాబట్టి తనకు సంపూర్ణమైన ఆరోగ్యం కలుగుతుంది. ఆయుష్తో వాళ్ళు సంపూర్ణమైన ఆయుష్తో ఉంటారంటే 80 సంవత్సరాలు సంపూర్ణమైన ఆయుష్తో వాళ్ళు సంతోషంగా గడుపుతారనమాట. కాబట్టి మీరందరూ కూడా ఆ విధంగా సంపూర్ణ ఆయుష్ ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఇంతవరకు చూసిన దాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తూ మరొక వీడియోతో మరొక తలంపుతో మరొక కలుద్దాం. అంతవరకు ప్రైజ్ the lord. Amen.